ప్రవేశపెట్టిన తీర్మానాన్ని నేను బలపరుస్తున్నాను. అయితే ఈ వేదిక మీద నేను మాట్లాడడానికి సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పుడు ఇళ్ళు ఇళ్ల స్థలాల కోసం మనం మాట్లాడుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఒకవైపు నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ మన దేశం ఎలిగిపోతుంది, మా ప్రపంచ దేశాల్లో భారతదేశము మూడవ ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతుందని గొప్ప గొప్ప ఉపన్యాసాలు చేస్తూ ఉన్నారు. కానీ మనం ఉండడానికి నూట ఇరవై గజాల స్థలం కోసం ఈరోజు మన భారతదేశంలో, అది మన తెలంగాణలో మనం పోరాడాల్సిన దుస్థితి ఏర్పడింది. అందుకనే ఒకవైపు పువ్వు పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు దేశం వెలిగిపోతుందని, మరోవైపు ఏమో మన చెవులలో పువ్వు పెడుతుర్రు. రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. మనం ఏమడుగుతున్నాం? నూట ఇరవై గజాల స్థలం ఇవ్వమని మనం అడుగుతా ఉంటే మనకు ఇవ్వడానికేమో వాళ్ళ దగ్గర స్థలం లేదు. కానీ బాగా బలిసిన వాళ్ళు ఉన్నారు కదా, అంబానీ, అదానీ, టాటా, బిర్లా, రిలయన్స్, ఐటీసీ, బేరు, ఇక బాగా బలిసిన కార్పొరేట్ సంస్థలకు సంబంధించిన పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడానికి మాత్రం మనల్ని పరిపాలిస్తున్న పాలకులకు మాత్రం చేతులు వస్తా ఉన్నాయి. అంటే మనల్ని పరిపాలిస్తున్న పాలకులు ఎవరి కోసం ఉన్నారనేది మనం దీన్ని చూస్తే అర్థమవుతా ఉంది. మనల్ని పరిపాలిస్తున్న పాలకులు పేదల కోసం లేరు, ధనికుల కోసం ఉన్నారనేది ఈ ఒక ఉదాహరణను మనం గమనిస్తే అర్థమవుతా ఉంది. అందుకనే ఈరోజు మన రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ కంటే ముందు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చెప్పిందనే దాని గురించి మనకంటే నాకంటే ముందు మాట్లాడిన వక్తలు చెప్పారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు పరిపాలిస్తున్న కాంగ్రెస్